హలో అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to Gayathri Krishna YouTube channel. ఈరోజు వీడియోలో వర్షం పడేటప్పుడు వేడి వేడిగా onion pakodi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రుచిగా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. బండి మీద అమ్మేలాంటి మెత్తని పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, రుచికి సరిపడా సాల్టు, చిటికెడు వంట సోడా, కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పచ్చిమిర్చి పేస్టు, ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి నీరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ నీళ్ళగా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. స్టవ్ పై బాణలు పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. చిన్నగా వేయాలన్నమాట, లావులావుగా వేసుకోకూడదు. వెంటనే కలిపితే పిండి అంతా కూడా కలిసిపోతుంది. ఒక రెండు నిమిషాలు వదిలేస్తే అవే విడివిడిగా అయిపోతాయి. అప్పుడు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గోళించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకొక వాయి కూడా అలాగే వేసుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోళించుకొని తీయాలి. చాలా ఫాస్ట్గా తీసేసుకోవచ్చండి, పది నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎంతో టేస్టీ అయిన onion pakodi రెడీ అయిపోయినాయి. మనం అనుకుంటే చిటికెలో చేసేసుకోవచ్చు అనమాట. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.